పండుగలకి చేసుకునే అరిసెలు ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అరిసెలు చేసుకోవడం కోసం రేషన్ బియ్యాన్ని వాడితే అరిసెలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను 650 గ్రాములు అంటే ఒక లోటాడు బియ్యం నిండుగా తీసుకుని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసుకుని వాటర్ నిండుగా పోసుకొని 24 గంటలు నానబెట్టుకోవాలి. 7 గంటలకు ఒకసారి వాటర్ మారుస్తూ ఉంటే బియ్యం స్మెల్ రాకుండా ఉంటాయి. నానిన బియ్యాన్ని వాటర్ లేకుండా వార్చి నీడలోనే ఈ విధంగా ఆరబెట్టుకోండి, ఫ్యాన్ లేకుండా. చేత్తో పట్టుకుంటే బియ్యం ఈ విధంగా అంటుకునేంత వరకు ఆరితే సరిపోతుంది, ఎక్కువ ఆరబెట్టకండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా బియ్యం వేసుకుని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోండి. చాలా చిన్న హోల్స్ ఉన్న జల్లెడతో జల్లించుకుంటేనే మనకి మెత్తని పిండి వస్తుంది. పిండి జల్లించే మధ్య మధ్యలో ఈ విధంగా పిండిని అదిమి పెట్టుకుంటూ ఉండాలి, లేదంటే పిండి ఆరిపోతుంది. ఇలా ముద్ద చేస్తే మనకి ముద్ద ఈ విధంగా పిండి ఉంటే సరైన కన్సిస్టెన్సీ వస్తుంది. పాకం కోసం ఏ లోటాతో అయితే బియ్యం తీసుకున్నామో దానికి కొంచెం వెలుతుగా బెల్లం తురుము తీసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని బెల్లం కరిగే వరకు బాగా కలుపుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే వడగట్టుకోండి కరిగిన వెంటనే. పాకం అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ చేయాలి, లేదంటే మాడిపోతుంది. పాకం కొద్దిగా చిక్కబడిన వెంటనే ఒక ప్లేట్లోకి ఇలా వాటర్ తీసుకుని పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఇలా స్మూత్ రౌండ్ బాల్లా మనకి పాకం అనేది వస్తే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా యాలకుల పొడి, కొద్దిగా నువ్వులు వేసుకుని మనం జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు జారిపోకుండా కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని గోరువెచ్చగా అయ్యే వరకు మూత పెట్టుకోవాలి. అరిసెలు చేయడానికి ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి రాసుకుని కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మీకు నచ్చిన సైజులో అరిసెలు చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కాగిన నూనెలో అరిసె వేసి ఆయిల్ అరిసె పైకి వేస్తూ ఉంటే బాగా పొంగుతుంది. ఒక సైడ్ బాగా వేగిన తర్వాత సెకండ్ సైడ్ కూడా తిప్పి ఈ విధంగానే నూనె వేసి అరిసె గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నూనెలో నుండి తీసి నూనె అంతా పోయే వరకు ఈ విధంగా ప్రెస్ చేసుకొని బయటికి తీసేసుకోవడమే. అరిసెలన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సేమ్ మనకి స్వీట్ షాప్ స్టైల్లోలానే బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.